అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై ఆయిల్తో మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. సో ఈ హెయిర్ డై ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకు హెయిర్ డై ఆయిల్కు మందార పూలు అయితే తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ తీసుకోండి, చాలా మంచిది కదా. మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా ఉంటుంది ఈ మందార పూలు వల్ల. సో అందుకని మందార పూలు అయితే ఇక్కడ నేను ఫ్రెష్గా ఉండేటి అయితే 3 పూలు అయితే తీసుకున్నాను చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి వాడినటి అయితే తీసుకున్నాను, ఒక 4 పూలు అయితే వాడినటి, అలాగే ఒక మగ్గ అయితే తీసుకున్నాను. సో నా దగ్గర అయితే ఎక్కువ లేవండి, అందుకని నేనైతే తక్కువే తీసుకున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి, చాలా మంచిది. సో మనం ఏం చేయాలంటే తొట్టెలు అనేది తీసేసుకోవాలి. ఎక్కువ డస్ట్ ఉంటే కనుక ఒకసారి కడిగేసుకోండి. బయట ఉంటాయి కాబట్టి చెట్టు పైన డస్ట్ అనేది ఉంటుంది, అందుకని ఒకసారి కడిగేసుకోవాలి. కడిగేసుకొని నెమ్ము లేకుండా ఈ మాదిరిగా అయితే వేసి పెట్టుకోవాలి. సో నేనైతే కడిగేసుకున్నానండి. ఒకసారి నీళ్ళలో అయితే కడిగేసినాక కొంచెంసేపు అయితే ఆరబెట్టినాను. సో ఇక్కడ నెమ్ము లేకుండా ఆరిపోయింది అనమాట. ఈ మాదిరిగా అయితే ఆరిపోవాలి, నెమ్ము అనేది ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే అయితే కనుక చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి. పూలు అయితే కనుక తోటలు అన్నీ కూడా తీసేసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక సిజర్ తీసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోండి పూలన్నీ కూడా. సో మీరు అనుకోవచ్చు కచ్చాబచ్చాగా దంచుకోవచ్చు కదా అని. సో దంచుకుండే కన్నా ఈ మాదిరిగా మనం కట్ చేసుకుంటే కన్నా చాలా మంచిదండి. సో అన్ని పూలు కూడా ఇదే మాదిరిగా కట్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి. పూలన్నీ కూడా ఇదే మాదిరిగా కట్ చేసేసుకోవాలా. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా పూలన్నీ కూడా కట్ చేసేసుకోండి. ఇంకా మీరు చిన్న చిన్న పీసులు మాదిరిగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మాదిరిగా కట్ చేసేసుకున్నాక ఏం చేయాలంటే ఇనుం కడాయి అనేది తీసుకోవాలి. ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో మనం ఈ పూలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇనుం కడాయే తీసుకోండి. ఈ హెయిర్ డై ఆయిల్కి అయితే కనుక ఇనుం కడాయే తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక తెచ్చుకోండి, ఎక్కువ కూడా ప్రైస్ అనేది ఉండదు. సో ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసినాం కదా పూలు అయితే కనుక. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక్క స్పూను మెంతులు అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే మెంతులు అయితే సరిపోతాయండి, ఒక్క స్పూనే వేసుకోండి. తర్వాత ఇందులో వచ్చేసి మనము కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక అర్ధ గ్లాస్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి. చూడండి, మనం టీ తాగే గ్లాసు చిన్నది ఉంటుంది కదా, అర్ధ గ్లాసు కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోండి. ఇంకొక ఆయిల్ అనేది వేసుకోవాలండి. మన జుట్టుకు రామబాణంలా పనిచేస్తుంది ఆ ఆయిల్ అయితే కనుక.
మన జుట్టుకు రామబాణంలా పనిచేసేది ఈ ఆయిలేనండి. సో ఈ ఆయిల్ వచ్చేసి ఆముదము. ఆముదము చాలా మంచిది మన జుట్టుకు. జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది, అలాగే మనకు స్మూత్గా ఉంటుంది. మన జుట్టు అనేది రప్పుగానే ఉండదు, స్మూత్గా ఉంటుంది. అంత మంచిదనమాట ఈ ఆముదం అయితే గన. సో అందరికీ తెలిసే ఉంటుందండి ఆముదం అయితే గన. సో అర్ధ కప్పు ఆముదం కూడా వేసేసుకోవాలి. అర్ధ కప్పు కోకోనట్ ఆయిల్, అర్ధ కప్పు ఆముదం అనేది వేసుకోవాలి. సో చాలా మంచిదండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేయండి. మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే మన జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది. సో అంత మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఇందులో అయితే కనుక, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ పైన పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం సిమ్లోనే పెట్టుకోండి, హైలో వద్దు మీడియంలో వద్దు, సిమ్లోనే పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఈ పూలు ఈ మెంతులు అనేది మనకు కలర్ మారేదాకా హీట్ చేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మనకైతే హీట్ అవుతా ఉంది చూడండి, ఇక్కడ స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనము మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అనేది ఇప్పుడు అనేది యాడ్ చేసుకోవాలి. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కలంజీ సీడ్స్ పౌడర్ అండి. సో కలంజీ సీడ్స్ పౌడర్ అందరికీ తెలిసే ఉంటుంది. నల్ల జీలకర్ర అండి. నల్ల జీలకర్ర మనము రోస్ట్ అనేది చేసి పౌడర్ చేసుకొని జల్లెడ పట్టుకొని ఆ పౌడర్ అనేది ఇందులో వేసుకోవాలి. సో జల్లెడ పట్టుకొని పౌడర్ అనేది వేసుకోండి. కలంజీ సీడ్స్ పౌడర్ మన జుట్టుకు చాలా మంచిది. సో మన జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా ఉంటుంది, అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది అనమాట. సో ఈ పౌడర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఈ పౌడర్ వేసేసినాక బాగా ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో జుట్టు కూడా విపరీతంగా పెరుగుతుందండి ఇది వాడితే కనుక, ఈ హెయిర్ డై ఆయిల్ అయితే కనుక. సో ఇందులో వేసిన అన్నీ కూడా మంచి పోషకాలు ఉంటాయి. సో అందుకని తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. మీరు ఇంకా ఎక్కువ కూడా తయారు చేసుకొని నిలువ అనేది పెట్టుకొని 2 నెలలు అనేది వాడుకోవచ్చు ఈ ఆయిల్ అయితే కనుక. ఇక్కడ చూడండి, మనకు ఈ పౌడర్ వేసినాం కదా, ఆ పౌడర్ వల్ల మనకు కలర్ అనేది చేంజ్ అయిపోయింది. పూలు కూడా మనకు బాగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెంసేపు అయితే ఉడకల్లా. ఇక్కడ చూడండి, మనకైతే ఉడుకు అనేది బాగా స్టార్ట్ అయింది, ఉడుకుతా ఉంది చూడండి. ఈ మాదిరిగా ఉడికేటప్పుడు మనకు ఆయిల్ అనేది ఈ మాదిరిగా తయారవుతుంది చూడండి. కలర్ అయితే కనుక ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇంకొంచెంసేపు అయితే ఉడకబెట్టాల, ఎక్కువ అయితే చాలాసేపు ఏం అవసరం లేదండి. మనకి ఇక్కడ పూలు కూడా కలర్ అనేది మారినాయి చూడండి, మీకు లైవ్లోనే తెలుసాను కదా. పూలు అయితే మనకి ఈ కలర్ అనేది రావాల.
చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ మాదిరిగా మనకు కలర్ అనేది ఎక్కువ బ్లాక్గా మారిపోతుంది. అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనకు పూలు కూడా బ్లాక్గా మారిపోయినాయి. సో మనకు ఆయిల్ కూడా బ్లాక్గా కనపడుతుంది చూడండి. సో ఈ మాదిరిగా వచ్చినాకనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఇప్పుడైతే కనుక బాగా ఉడికిందనమాట ఆయిల్. సో మనకు పూలు కూడా పూర్తిగా బ్లాక్గా మారినాయి, మనం వేసిన మెంతులు కూడా బ్లాక్గా మారిపోయినాయి. ఈ మాదిరిగా వచ్చేదాకా ఉడకబెట్టాల. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. పూర్తిగా సలారిపోయిందంటే మనకు ఫిల్టర్ అవ్వదు కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇదైతే కనుక కొంచెం అయితే సలారిందండి, మనకు కొంచెం వేడిగానే ఉండాలి. సో ఈ మాదిరిగా వేడిగా ఉన్నప్పుడే మీరు ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడైతే చేయొద్దు, మనకు కొంచెం గోరు వెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసుకోవాలి. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక బౌల్ తీసుకొని ఒక స్టైనర్ అనేది తీసుకొని మొత్తం కూడా మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలి ఈ మాదిరిగా. మీరు క్లాత్ ఉంటే కనుక క్లాత్లో అయినా చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అంతా కూడా ఫిల్టర్లోకి వేసినాక స్పూన్తో ఒకసారి ఈ మాదిరిగా అయితే ప్రెస్ చేయండి. ఇందులో ఉన్నా కూడా ఆయిల్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది ఈ మాదిరిగా. చూడండి, మొత్తం నీట్గా వచ్చేస్తుంది. స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేయొచ్చు కనుక అంతా కూడా వచ్చేసింది చూడండి. ఆయిల్ అయితే మనకు రెడీ అయిపోయింది, హెయిర్ డై ఆయిల్. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో మనము ఈ మాదిరిగా ఎక్కువ కూడా తయారు చేసుకొని మనం నిలువ అనేది పెట్టుకోవచ్చు, అస్సలు పాడవదు, ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు. సో ఈ ఆయిల్ అయితే కరెక్ట్గా మనము ఒక 2 నెలలు అయితే వాడుకోవచ్చునండి, అస్సలు పాడవదు, స్మెల్ కూడా రాదనమాట. బాగా కాంచితే మనకు అస్సలు స్మెల్ అనేది రాదు. సో మీరు ఎక్కువ కూడా చేసి నిలువ అనేది పెట్టుకోండి. వారానికి ఒక 4 సార్లు అనేది ట్రై చేయండి ఈ ఆయిల్ అయితే కనుక. ఇప్పుడు మీకు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తానండి. సో మనకు ఆయిల్ చూడండి పూర్తిగా సలారిపోయిందంటే ఈ మాదిరిగా చిక్కుగా అనేది వచ్చింది. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నది. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి ఈ ఆయిల్ అయితే కనుక, తప్పకుండా ట్రై చేయండి. అయితే కనుక ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. కరెక్ట్గా వారానికి ఒక 4 సార్లు అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి మీకు జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట ఈరోజు అయితే కనుక, తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడైతే ఇంకా జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
నల్లగా ఉందో ఈ ఆయిల్ అయితే కన్నా చిక్కుబడింది మనకు. ఇప్పుడైతే కన్నా మనము స్పూన్ అనేది తీసేసుకొని బ్రష్తో మనము జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బ్రష్ లేదంటే కన్నా టూ బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా అప్లై చేసుకోవచ్చు. చేత్తో కన్నా మామూలుగా మనము బ్రష్తో అప్లై చేసుకుంటేనే ఈజీ అనమాట. సో చేత్తో అయితే కన్నా మొదలు కానించి పోదు కాబట్టి బ్రష్ తీసుకొని బ్రష్తో ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోండి. మొత్తం కూడా బాగా పట్టేస్తుంది అనమాట బ్రష్తో అప్లై చేసుకుంటే. చూడండి, మీకు తెలుస్తుంది కదా ఇక్కడ వీడియోలో అయితే కన్నా జుట్టుకి అయితే ఎంత బాగా పడతా ఉందో. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోండి, అప్పుడు మీకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రాదనమాట. ఈ మాదిరిగా అయితే అప్లై చేసేయాలి. మొత్తం జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మొత్తం కూడా ఈ మాదిరిగా జుట్టు అనేది ఓపెన్ చేయచ్చా అప్లై చేసుకోండి. అప్పుడు మీకు రిజల్ట్ అనేది తొందరగా తెలిసిపోతుంది. ఒక్క వారం లోపలే మీకు జుట్టు అనేది రాలటం తగ్గుతుంది. అలాగే కొంతమందికి అయితే కన్నా విపరీతంగా డాండ్రఫ్ అనేది ఉంటుంది. ఆ డాండ్రఫ్ అంతా కూడా తగ్గిపోతుంది అనమాట ఈ హెయిర్ డై ఆయిల్ తయారు చేసుకొని అప్లై చేసినారంటే కన్నా. జుట్టుకంతా కూడా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ట్రై చేయండి అప్లై చేయడానికి అయితే కన్నా. జుట్టుకి ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి. మొత్తం జుట్టుకంతా ఇదే మాదిరిగా అప్లై చేసేసుకొని వారానికి ఒక 4 సార్లు అయితే ట్రై చేయండి. సో జుట్టుకంతా కూడా అప్లై చేసేసినాక ఈ హెయిర్ డై ఆయిల్ కరెక్ట్గా ఒక 3 గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేయండి. చూడండి, మొత్తం కూడా జుట్టుకు అనేది అప్లై చేసేసినాను. సో మొత్తం అప్లై చేసేసినాక చెప్పినాను కదా, ఒక్క 3 గంటల సేపు ఉన్నిచ్చి 3 గంటల తర్వాత నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోండి. వారానికి ఇదే మాదిరిగా 4 సార్లు అయితే ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు అనేది కూడా నల్లగా మారుతుంది. అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. సో ఈ మాదిరిగా అప్లై చేసేసినాక, మొత్తం అప్లై చేసేసినాక 3 గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆయిల్ అప్లై చేసింటే చూడండి, స్మూత్గా ఉంది జుట్టు అయితే కనుక. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? బాయ్.